అనేది నిరీక్షింపబడు వాటి యొక్క నిజ స్వరూపమును, అదృశ్యమైన ఉన్నవనుటకు రుజువునై ఉన్నది. ఆమేన్. విశ్వాసం అనేది అదృశ్యమైనవి ఉన్నవి అనడానికి రుజువునై ఉన్నది. అంటే కనిపించనిది ఉన్నాయి అనడానికి అది నిరూపణ చేస్తుంది, రుజువుపరుస్తుంది. కాబట్టి విశ్వాసము మనలో ఉంటే అదృశ్యమైనవి, కనపడనివి, మనం చూడలేనివి, మనం చూస్తామా అనుకునేది ఖచ్చితంగా దేవుడు చూసేలా చేస్తాడు. ఎప్పుడు? మనలో విశ్వాసం ఉంటే. దేవునికి స్తోత్రం కలుగును గాక. అందుకే వాక్య భాగం సెలవిస్తుంది, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే. ఈరోజు మనం నమ్ముతున్నామా? ఆయనలో మనం నమ్మకం కలిగి ఉంటే నమ్మకమైన వానికి నిండైన దీవెనలు దేవుడు దయచేస్తాడంట. కొంచెంలో నమ్మకంగా ఉన్నవాడికంట అనేక మంది అనేకముల దాని మీద ఆయన అధిపతిగా చేస్తాడంట. ఆ కొంచెంలో ఉన్నటువంటి నమ్మకము మనలో ఈరోజు కనిపిస్తుందా? ఈరోజు మనం నమ్మకంగా ఉంటున్నామా? ఈరోజు మన జీవితంలో ఎలా ఉంటున్నాం? ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలి. ప్రియ దేవుని బిడ్డలారా, విశ్వాసం అనేది అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువునై ఉన్నది అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈరోజు నీ దగ్గర ఏది కనబడట్లేదు, ఈరోజు నీ దగ్గర ఏది ఇబ్బంది పడుతున్నావు, అయ్యో ఇది శాశ్వతం అని అనుకుంటున్నావేమో ప్రియ దేవుని బిడ్డలారా, అది శాశ్వతము కాదు. నీవు చూసేది శాశ్వతం కాదు, నువ్వు అనుభవించేది శాశ్వతం కాదు, నువ్వు ఏడ్చేది శాశ్వతం కాదు. అన్నీ కూడా ఒక దినాన మారుతుంది. మారుతుందనే విశ్వాసం మనలో ఉండాలి. ఆమేన్. మన జీవితంలో ఎన్ని కష్టాలు ఉన్నా, ఎన్ని ఇబ్బందులు ఉన్నా, ఎన్ని ఇరుకులు ఉన్నా సరే విశ్వాసం అనేది మనలో ఉండాలి ప్రియ దేవుని బిడ్డలారా. అయితే విశ్వాసం వలన కలిగే ప్రయోజనాలు ఏంటి? హల్లెలూయా. విశ్వాసం వలన కలిగే ప్రయోజనాలు అంటే ప్రియ దేవుని బిడ్డలారా, మనం చూసుకున్నట్లయితే వాక్య భాగం చూసుకుందాం. మరి హెబ్రీ రాసిన పత్రికలోనే 11వ అధ్యాయం చూస్తే విశ్వాసంలో ఏముంటుందో చూద్దాం. హెబ్రీ రాసిన పత్రిక 11వ అధ్యాయము 6వ వచనం. విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టడై ఉండుట అసాధ్యమండి. దేవుని యొద్దకు వచ్చేవాడు ఆయన ఉన్నాడని, తన్ను వెతుకు వారికి ఫలం దయచేయవాడని నమ్మవలెను. ఆమేన్. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టడై ఉండుట అసాధ్యము. మొదటిది, విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టడై ఉండుట అసాధ్యము. తన దగ్గరికి ఎవరైతే వస్తున్నారో, తన మందిరానికి ఎవరైతే, యేసయ్య దగ్గరికి ఎవరైతే వెళ్తున్నారో, యేసయ్య మందిరానికి ఎవరైతే వెళ్తున్నారో, యేసయ్య నామమున ఎవరైతే ప్రార్థన చేస్తూ ఉన్నారో, యేసయ్యని ఎవరైతే విశ్వసిస్తూ ఉన్నారో వారందరూ కూడా ఒకటి నమ్మాలి. ఏంటో తెలుసా? ఆయన ఉన్నాడు. ఆయన్ని వెతికితే ఆయన నాకు ఫలం అనుగ్రహిస్తాడని నమ్మాలి. అది విశ్వాసం. ఆమేన్. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క సందేశం ద్వారా నేను మీకు చెప్పదలసినటువంటి విషయం ఏంటంటే, ప్రియ దేవుని బిడ్డలారా, విశ్వాసం మనలో ఉంటే ఆయనకి ఇష్టలుగా మనం బ్రతుకుతాము. విశ్వాసం మనలో ఉంటే మనం చేసే ప్రార్థనకి ఫలితాన్ని చూస్తాము. నమ్మకం, నమ్ముట నీ వలనైతే, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే. ఈరోజు నీకు అసాధ్యమైనటువంటి కార్యములు సాధ్యపరచగల దేవుడు నీ పక్షాన ఉన్నాడని నువ్వు నమ్ముతున్నావా? ఈరోజు నువ్వు నమ్మినట్లయితే దేవుని మహిమను చూస్తావు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. అంత మాత్రమే కాదు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ 11వ అధ్యాయం అలా మీరు లిస్ట్ చేసుకుని చదువుకుంటూ వెళ్ళిపోతే కనుక అక్కడ మనకు కొంతమంది పరిశుద్ధులు కనిపిస్తారండి. అక్కడ మనకి హానోక్ గారు కనిపిస్తారు, విశ్వాసం బట్టి నోవాహు గారు కనిపిస్తారు, అలాగే అబ్రహాం గారు కనిపిస్తారు, ఇస్సాక్ గారు కనిపిస్తారు, షారా కనిపిస్తారు. ఇందులో మనకి ముఖ్యంగా మనకు తెలుసుకోవాల్సింది ఏంటంటే విశ్వాసమును బట్టి అబ్రహాము 100 ఏండ్ల గలవాడే సంతానాన్ని పొందగలిగాడండి. రెండు, విశ్వాసము గలదై శారా ముసలితనమందు ఏంటి, ముసలితనమందు ఒక పిల్లవాడిని జన్మనిచ్చిందండి. అది సాధ్యమంటారా? కాదు. అదే సాధ్యం కాని పనులను దేవుడు సాధ్యం చేయగల దేవుడు, అసాధ్యాలను సుసాధ్యాలుగా మార్చే దేవుడు. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు హానోకు గురించి మనం చూసుకున్నట్లయితే ఆయన చనిపోలేదంట. ఆయనతోనే, యేసయ్యతోనే నడిచాడు కాబట్టి ఆయన మరణాన్ని చూడకుండా కొనిపోబడ్డాడు విశ్వాసము ద్వారా. రెండు, నోవాహు జలప్రలయంలో కొట్టుకుపోలేదండి విశ్వాసం ద్వారా. నోవాహు నేను చెప్పినట్లు నువ్వు చెయ్యి ఓడ, విన్నాడు, విశ్వసించాడు, అట్లా చేశాడు. ఆమేన్. ఈ వాక్యం వింటున్న నీవు నేను కూడా ఈ వాక్యాన్ని బట్టి వింటం మాత్రం కాదండి, విన్న వాక్యాన్ని మన హృదయంలో ఉంచుకోవాలి, తద్వారా మనం నడుచుకోవాలి. అప్పుడు నోవాహు ఏ విధంగా జలప్రలయం నుండి రక్షించబడ్డాడు యేసయ్య మాట విని, అలాగే మనము కూడా ఈ రోజున ఈ వాక్యాన్ని వింటున్న నీవు నేను ఈ వాక్యాన్ని మనం గ్రహించి అర్థం చేసుకొని ఈ వాక్యం ప్రకారం నేను విశ్వాసంతో ఉంటాను, ఆ విశ్వాసం నాలో కలుగ చేయండి ప్రభువా, అవిశ్వాసం నాలో ఉండకుండా సహాయం చేయండి ప్రభువా అని ప్రార్థన చేసుకున్నట్లయితే దేవుడు మీకు విశ్వాసాన్ని బలపరుస్తాడు. విశ్వాసంలో మీరు చాలా బలంగా దృఢంగా ఉంటారు. ఆమేన్. ఇంకా అనేక విషయాలు ఉన్నాయండి, చెప్పడానికి సమయం చాలలేదు కాబట్టి ప్రియదేవుని బిడ్డలు కొద్ది నిమిషాలు నేను చెప్పి మాటలు ముగించేస్తున్నాను. 11వ అధ్యాయం మొత్తం మీరు చూసుకున్నట్లయితే విశ్వాసుల యొక్క లిస్టు అక్కడ మనం చూడగలుగుతాం. ఆమేన్. విశ్వాసం మూలముగా నీతిమంతుడు బతుకుతాడు, జీవిస్తాడు. ఆమేన్. మనుషుడు రొట్టె వలన కాదు కానీ దేవుని నోటి నుండి వచ్చే ప్రతి మాట వలన. కాబట్టి ఈ మాట మనల్ని బలపరుస్తుంది, స్థిరపరుస్తుంది, నడిపిస్తుంది, రోగికి స్వస్థతనిస్తుంది, విడుదలనిస్తుంది. ఆమేన్, ఆమేన్. కాబట్టి దేవుని కృప మనకు తోడే ఉండును గాక. అటువంటి విశ్వాసంతో దేవుడు మనల్ని నడిపించును గాక. దేవుని యొక్క నామానికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, విశ్వాసం అంటే నమ్మడానికి కూడా అక్కడ ఆధారం లేదు. ఎలా నమ్మాలి నేను, ఎలాగ అనుకుంటున్నావా? నమ్ముట నీ వలనైతే నమ్మవానికి సమస్తమును సాధ్యం. అంటే ఇది కనబడదు విశ్వాసం, కానీ అదృశ్యమైనవి నిత్యములు, అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువు విశ్వాసం. ఆ విశ్వాసం కలిగి ఉందామండి. మీలో ఎటువంటి అనారోగ్యాలైనా, ఎటువంటి బాధలైనా, ఎటువంటి రుగ్మతలైనా, ఎటువంటి వేదనలైనా, అయ్యో ఇది ఇంకా అంతే, ఇది మారదనుకుంటున్నావేమో, ఈరోజు విశ్వసించు, అన్నీ మారుస్తాడు. మార్చగల దేవుడు నీతో నాతో ఉన్నాడు. దేవుడు తన కృప మనకు అనుగ్రహించును గాక. Amen, amen, amen. God bless you.